ఛానల్ కానీ పెట్టుకుంటే ఎందుకు మీరు తప్పుగా దాన్ని తప్పు పడుతున్నారు? జర్నలిస్టులకు క్వాలిఫికేషన్స్ ఉండాలి అని చెప్పేసి ఒకసారి మాట్లాడండి. ఇదే ముఖ్యమంత్రి. ఎవరు జర్నలిస్టులు మీరు నిర్ణయించండి, మీరందరూ కూర్చోండి. ఎవరు జర్నలిస్టులు ఎవరు జర్నలిస్టులు కాదు, జర్నలిస్టులు కావాలంటే అర్హతలు ఏముండాలని చెప్పేసి మాట్లాడండి. ఒక రాజకీయ నాయకుడు కావాలంటే ఎలాంటి అర్హతలు లేనప్పుడు ఒక జర్నలిస్ట్ కావాలంటే ఫలానా అర్హతలు ఉండాలని చెప్పేసి మీరు ఎందుకు అడుగుతారు? ప్రణయ్ రాయ్ అంత పెద్ద మీడియా సంస్థను స్థాపించిండు, ఆయనకు జర్నలిజంలో ఏ క్వాలిఫికేషన్ లేదే. అంతెందుకు, రామోజీరావు గారు ఒక పెద్ద మీడియా సామ్రాజ్యాన్ని నిర్మించిండ్రు, ఆయన జర్నలిస్టా? మరి ఎందుకు ఆయన అంత పెద్ద మీడియా సామ్రాజ్యాన్ని నిర్మిస్తే ఆయనకి ఈ రోజు ఈ రోజు మీరు వెయ్యి కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఆయన ఏమైనా క్వాలిఫైడ్ జర్నలిస్టా? జర్నలిజం చదువుకున్నాడా? ఎక్కడైనా జర్నలిజం చేసిండా? ఆయన మీడియా సంస్థలు నడిపిస్తుంటే ఆయనకు మీరు కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఆయన ఒక పెద్ద జర్నలిస్ట్ ఎందుకు ప్రొజెక్షన్ ఇస్తున్నారు? సమాజం పట్ల అవగాహన ఉండి సమాజంలో ఉండే సమస్యలను తెర మీదకి తీసుకొచ్చి, సమాజంలో ఉండే రుగ్మతల్ని తెర మీదకి తీసుకొచ్చి లేదా రాతల్లో రూపంలో వాటన్నింటి రూపంలో ప్రజల్లోకి తీసుకురాగలిగిన వాడే నిజమైన జర్నలిస్టు. పెద్ద పెద్ద స్టోరీస్ ఈ రోజు భారతదేశంలో అనేక మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు పెద్ద పెద్ద స్టోరీస్ బ్రేక్ చేసింది ఏదో హార్వర్డ్లోనో లేకపోతే క్యాంబ్రిడ్జ్లోనో జర్నలిజం చదువుకొచ్చిన జర్నలిస్టులు కాదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తూ పార్ట్ టైమర్లుగా పనిచేస్తున్న జర్నలిస్టులే ఈ రోజు పెద్ద పెద్ద స్టోరీస్ ని తెర మీదకి తీసుకొచ్చి ప్రభుత్వాలు పడిపోయేట్టుగా చేసిన స్టోరీస్ వాళ్ళు రాసినవి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్స్ మీరు అడుగుతారా? సమాజంలో సమస్యలను అర్థం చేసుకోవడానికి, సమాజంలో సమస్యల్ని తెర మీదకి తీసుకురావడానికి, అక్షర రూపం ఇవ్వడం కోసం ఒక క్వాలిఫికేషన్ అవసరం లేదు. ప్రభుత్వం చేస్తున్న అక్రమాల్ని, ప్రభుత్వం చేస్తున్న అవినీతిని, ప్రభుత్వ అధికారులు చేస్తున్న అవినీతిని, వీటన్నింటినీ తెర మీదకి తీసుకురావడం కోసం ఒక క్వాలిఫికేషన్ అవసరం లేదు. సమాజం పట్ల అవగాహన, సెన్సిటివిటీ ఉంటే ఆ మాత్రం చాలు ఆ ఆ పత్రికా వ్యవస్థలో పనిచేసేందుకోసం. జర్నలిస్ట్లో గోల్డ్ మెడల్ పెట్టిన వారు, గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు రాయని స్టోరీస్ ని గ్రామీణ ప్రాంతాల్లో ఉండే జర్నలిస్టులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యూట్యూబ్ జర్నలిస్టులు, సిటిజన్ జర్నలిస్టులు వాళ్ళు తెర మీదకి తీసుకొచ్చి ఆ సమస్యల్ని లేవనెత్తుతున్నారు, ఆ సమస్యల పట్ల ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఇవన్నీ తట్టుకోలేక, ఇవన్నీ తట్టుకునే శక్తి ముఖ్యమంత్రి గారికి ఉండాలి. ఇవన్నీ తట్టుకునే శక్తి రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఆ రాజకీయ నాయకుడికి ఉండాలి. ఒకరు వేలెత్తి చూపుతున్నారంటే ఎందుకు వేలెత్తి చూపుతున్నారో, నేను ఏదైనా తప్పు చేస్తున్నాను కాబట్టి వేలెత్తి చూపుతున్నారు అనే దాన్ని స్వీకరించే ధైర్యం రాజకీయ నాయకత్వానికి ఉండాలి. ఆ రాజకీయ నాయకత్వానికి ఆ ధైర్యం లేనప్పుడు, తాను చేస్తున్న తప్పుల్ని ప్రజలు ఎత్తి చూపుతున్నప్పుడు, తాను చేస్తున్న తప్పుల్ని విలేకరులు ఎత్తి చూపుతున్నప్పుడు, ఆ తప్పులు సరైనవైనప్పుడే రాజకీయ నాయకులు భయపడతారు. ఒకవేళ వాళ్ళు ఎత్తిన వాళ్ళు లేవనెత్తిన అంశాలు ఒకవేళ సరైన అంశాలు కాకపోతే మీరు భయపడవలసిన అవసరం లేదు. జర్నలిస్టులను బట్టలు ఇప్పి కొట్టవలసిన అవసరం లేదు. జర్నలిస్టులని మంచి జర్నలిస్ట్ని చెడు చెడు జర్నలిస్ట్ని వేరు చేసి చూడవలసిన అవసరం లేదు. ఎక్కడైనా కూడా ఏ వ్యవస్థలైనా కూడా మంచి చెడు అనేది ఉంటది. ఇప్పుడు రాజకీయ నాయకుల్లో లేదా మీ పార్టీలో కానీ మీ ప్రభుత్వంలో కానీ మంచివారు చెడ్డవారు లేరా? అందరూ ఒకే స్థాయిలో ఉన్నారా? అందరూ ఒకే రకంగా ప్రజలకు సేవ చేస్తున్నారా? అందరూ ఒక రకంగా ఎలక్షన్లు గెలుస్తున్నారా? కొందరు బ్యాగులు మోసి పదవుల్లోకి వచ్చేస్తే కొందరు నికార్సంగా నికార్సుగా ప్రజాసేవ చేసి పదవుల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రాజకీయ వ్యవస్థ గురించి ఒకసారి మాట్లాడాలంటే ఒకప్పుడు ట్రైన్ యాక్సిడెంట్ అయితే రాజీనామా చేసిన మంత్రులు ఉన్నారు. ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే రాజీనామా చేసిన మంత్రులు ఉన్నారు. అంత పెద్ద పెద్ద బాంబ్ బ్లాస్ట్లు అయితే యూపీఏ ప్రభుత్వంలో ఉన్న హోంమంత్రి రాజీనామా చేసిందా? అంత పెద్ద బాంబ్ బ్లాస్ట్లు అయితే, టెర్రరిస్ట్ అటాక్లు అయితే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఏమైనా రాజీనామా చేసిండ్రా? వ్యవస్థలు వ్యవస్థల్ని మీరు మీకు అనుకూలంగా మీరు మార్చుకుంటలేరా? ఒక నెరేటివ్ని, ఒక ఇన్సిడెంట్ని మీకు మీ అనుకూలంగా మీరు మార్చుకుంటలేరా? ఇంత దుర్మార్గమైన వ్యాఖ్యలు ఖండించదగ్గవే, అసలు ఏ రకంగానూ కూడా సమర్థనీయం కాదు. ఒకవేళ మీకు జర్నలిస్టులతోటి, వారు రాస్తున్న కథనాలతోటి, వారు చేస్తున్న స్టోరీస్ తోటి మీకేమైనా ఇబ్బందులు ఉంటే మీరు కూడా, మీ దగ్గర వ్యవస్థ ఉంది. ఇప్పటికే అనేక మంది మీద కేసులు పెడుతున్నారు. ఆ కేసులను తట్టుకొని అనేక మంది జర్నలిస్టులు ప్రభుత్వం ప్రభుత్వ ప్రభుత్వ అవినీతిని, ప్రభుత్వ హామీల అమలు చేయకపోవడాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ జర్నలిస్టులు అందరూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాల్సిందే. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడితే, ప్రజల పక్షాన నిలబడడం కోసం ప్రజల పక్షాన నిలబడడం కోసం ఎన్ని ఒడిదుడుకులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి, ఏ రకంగా మీడియాని నిర్వీర్యం చేస్తున్ననేది ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీడియాని ఈ ఎన్డీఏ ప్రభుత్వం భయంకరంగా కట్టడి చేసింది. ఎక్కడ చూస్తే అక్కడ వాళ్ళ మీద నిర్బంధాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళ నిర్బంధాలు. దురదృష్టవశాత్తు నేను X media social X X లో కూడా ఇట్లా జరుగుతుందని అనుకోలేదు. నేను మొన్న ఒక ట్వీట్ చేస్తే ఆ ట్వీట్ ని ఎక్స్ ఎక్స్ వాడు పోస్ట్ కూడా చేయలేదు.
దాంట్లో సింపుల్ రీజన్ ఏంటంటే నేను నరేంద్ర మోడీ గారిని ట్యాగ్ చేసిన, ప్రధానమంత్రి గారిని ట్యాగ్ చేసిన ట్వీట్లో. ఎక్స్లో ఆ పోస్ట్ కూడా చేయలేదు, అది ఆ పోస్ట్ కూడా తీసుకోలేదు. ఈ రకంగా మీరు డిజిటల్ మీడియాని నిర్బంధం చేసి ఈ రకంగా డిజిటల్ మీడియా నియంత్రణ చేసే ప్రయత్నాలు ఒకవైపు చేసుకుంటూనే మళ్ళీ ఈ రకంగా చెంప వలగొట్టాలనిపిస్తుందని లేకపోతే బట్టలు ఊడదీసి కొట్టాలనిపిస్తుంది అని చెప్పేసి మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక టెలివిజన్ ఛానల్ ఇంతకుముందు స్టార్ట్ చేయాలనుకుంటే ఐదు కోట్ల రూపాయల నెట్వర్త్ ఉంటే సరిపోయేది. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ నెట్వర్త్ని ఇరవై కోట్ల రూపాయలు చేసింది. అంటే ఎలక్ట్రానిక్ మీడియాని ఏ రకంగా నియంత్రించే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. మీరు ఒక మీడియాని, ఒక ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని, ఒక ప్రజల వాయిస్ని మీరు ఈ రకంగా నియంత్రించాలనుకుంటూ పోతే డిజిటల్ మీడియా అనేది ఒక ప్లాట్ఫామ్ అవైలబుల్ ఉంది. ఆ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ని జర్నలిస్టులు వాడుకుంటారు, వాళ్ళ వాయిస్ ని వాళ్ళకు వాళ్ళ వాయిస్ ని ప్రజలకు చేరేటట్టుగా చేస్తారు, వాళ్ళ ప్రజల వాయిస్ ని ప్రభుత్వానికి చేరేటట్టుగా చేస్తారు. ఈ రకంగా మీరు ఎంత నియంత్రించుకుంటూ పోతుంటే అంత జర్నలిస్టులు అగ్రెసివ్ గా మారడం జరుగుతుంది.